హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. కోనసీమలో ఉన్న మరో పల్లెటూరి కాఫీ హోటల్తో మీ ముందుకైతే రావడం జరిగింది. అదే అంబాజీపేట మండలం Gangalakurruలో ఉన్నటువంటి BABALU COFFEE HOTEL. ఇక్కడ మంచి ట్రెడిషనల్ టిఫిన్స్ అన్నీ దొరుకుతాయి. అది కూడా కట్టెల పొయ్యి మీద తయారు చేసినటువంటి టిఫిన్స్ అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఆ వేడి వేడి టిఫిన్స్ని లాగించేద్దాం రండి. Gangalakurruలో ఉన్నటువంటి BABALU Coffee Hotelలో నేను ఉన్నాను. ఇక్కడైతే మాత్రం ఇడ్లీ కానీ, అట్లు కానీ, పెసరట్లు కానీ ఇలా కట్టెల పొయ్యి మీద చేస్తుంటారు. టీ కూడా దీని మీదే కాస్తుంటారు. పూరీలు కానీ ఇట్లాంటివి కొన్ని గ్యాస్ పొయ్యి మీద కూడా తయారు చేస్తుంటారు అనమాట. మనతో పాటు బాబాలు గారి అబ్బాయి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
అన్న అని పిలుస్తాను, మన కోనసీమ.
ఓకే అన్న. నేను కూడా అన్నా అంటారు.
ఓకే అన్నగారు, ఏంటి మన దగ్గర ఏమేమి ఉంటాయి? అసలు మీ హోటల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు?
మా మా తాతల నాటి నుంచి ఇదేనండి.
మీ తాతయ్య గారి నాటి నుంచి హోటల్ ఫీల్డ్లోనే ఉన్నారు.
ఇది హోటల్ ఫీడ్ అండి మాది.
ఓకే.
మా నాన్నగారి తర్వాత మేము చేస్తున్నామండి.
మీ నాన్నగారి పేరు ఏంటండి?
బాబాలు గారండి.
బాబాలు. ఒరిజినల్గా అక్కడ ఫోటోలో చూశాను వెంకటరత్నం గారు అని ఉంది.
వెంకటరత్నం గారు అంటారు. నా పేరు కూడా శ్రీనివాసు, పేరు సత్యనారాయణ అండి.
సత్యనారాయణ అలియాస్ అంటే వెంకటరత్నం అలియాస్ బాబాలు గారు ఈ కాఫీ హోటల్ని కొంచెం ముందుకు తీసుకెళ్లారు.
శ్రీని అంటే తెలుస్తుందండి.
వీళ్ళ తాతయ్య గారి కాలం నుంచి ఉందట. ఏమేమి ఉంటాయండి మీ దగ్గర, ఏంటి స్పెషల్?
పెసరట్టు ఉప్మా అండి, పూరి, పెసరట్టు ఉప్మా, పూరి, బజ్జీ, గారి, అరటికాయ బజ్జీ అండి, మైసూరు బజ్జీ, దోశ అవన్నీ వేస్తామండి.
పెసరట్టు. అబ్బా ఏంటి?
ఎవరికి కావాల్సిందో అలాగే వేస్తూ ఉంటాం.
ఓకే, పెసరట్టు ఉప్మా బాగా ఫేమస్ అనుకుంటాను.
అదే ప్రామిస్ అండి.
చిన్న సైజ్ చేస్తున్నారు.
ఎప్పటి నుంచి ఇదే అలవాటు అండి, మార్చట్లేదండి రేట్లు.
మంచి ఉప్మా కూడా మంచి ఫ్లఫీగా మెత్త మెత్తగా ఉంది. ఎంతండి పెసరట్టు ఉప్మా? ఎంత?
10 రూపాయలండి, అంతే అండి.
10 రూపాయలు అంతే. ఒట్టి పెసరట్టు అయితే?
5 రూపాయలండి.
అవునా? అయ్యి బాబు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. పెసరట్టు ఉప్మా. అట్లయితే
అట్టు 5 10 అండి.
అట్టు 5 10. ఓరి అమ్మ, అంటే పల్లెటూరు 4 ఇడ్లీ 10 రూపాయలు.
సింగల్ పూరి 5 అండి.
5. ఇంకా 5 బజ్జీ 10.
5 బజ్జీ 10 అండి.
గారెలు ఏమున్నాయి? చిట్టు గారెలు 4 10.
4 10 అండి.
చట్నీలు కూడా వెరైటీగా ఉన్నాయంట, రెగ్యులర్ చట్నీలుగా.
అరటికాయ బజ్జీ 4 10 అండి.
చట్నీల పరిస్థితి ఏంటండి? ఏమేమి చట్నీలు ఉంటాయి మన దగ్గర?
అల్లం ఉంటుందండి, ఒకసారి టమాటా ఉంటుంది, ఒకసారి పచ్చిమిర్చి, ఒకసారి ఎండుమిర్చి అండి.
ఇప్పుడు ఇవాళ ఏంటి చట్నీ అది?
ఇవాళ ఎండుమిర్చి అండి, పచ్చిమిర్చి అండి, అది పండు మిరప.
ఎండుమిరపకాయ చట్నీ, పండు మిరపకాయ. ఓకే, అందుకే రెడ్గా ఉంది. ఎండుమిరపకాయ చట్నీ ఏమో అనుకున్నాను నేను. బొంబాయి చట్నీ.
బొంబాయి అండి. కూర అండి, కాటు అండి.
బొంబాయి చట్నీ విడిగా ఉంటుందా? కూర
కూర అండి, మొత్తం ఏకటాకి కూర చేసేస్తాం.
పూరి కూరే, పూరికి ఇడ్లీకి అన్నిటికీ వేసేస్తారు.
పూరి కూర అండి, అన్నిటికీ అదే.
అమ్మ.
శనగ చట్నీ తక్కువ అండి మా దగ్గర వెళ్దు,
ఓకే ఓకే. శనగ చట్నీగా ఏం లేదు, ఓ చట్నీ పూరి కూర అన్నిట్లో కూడా వేస్తారు పూరి కూర.
ఇంకా ఉండదండి కూర డైరెక్ట్. అన్న
5 రూపాయలు 10 రూపాయలు అంతే మీ దగ్గర టిఫిను.
అంతే అండి.
ఓయమ్మ. మొత్తం మీద మీ తాతల దగ్గర నుంచి ఇలా హోటల్ ఫీల్డ్లో స్థిరపడిపోయారు.
ఇలా ఉండిపోయాను.
టైమింగ్స్ ఏంటంటే మీ హోటల్ టైమింగ్స్?
3 to 12 దాకా ఉంటామండి.
తెల్లారుజామున 3ంటికి తెస్తారా? అవునా? మధ్యాహ్నం 12 దాకా కంటిన్యూ నడిచిపోద్ది ఇంకా అలాగా.
నడిచిపోద్దండి.
ఓకే ఓకే. మొత్తం ఎదరంతా కమ్మలు పోయాయి.
కమ్మరిపోయానండి. అంటే మాకు రైతులు కట్టేస్తూ ఉంటారులేండి కొంచెం ఎక్కువగా.
ఓకే. ఇక్కడంతా మొత్తం కొబ్బరి తోటలు కదా.
అది కొంచెం ఎంకరేజ్ చేస్తారు మాకు.
అవునా? ఓకే అండి, ఓకే. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం Gangalakurru అనే ఒక చిన్న పల్లెటూరులో ఈ BABALU COFFEE HOTEL అయితే ఉందన్నమాట. చాలా ఒక పక్కా village style, traditional old style ప్యాటర్న్లో ఉన్నటువంటి హోటల్ ఇది. ఒక చిన్న రేకుల షెడ్లోనే ఈ హోటల్ అయితే ఉంది. అంతకుముందు పాకల్లోంచి ఈ హోటల్ అయితే ఉండేదట. అంటే 3 జనరేషన్, థర్డ్ జనరేషన్ వాళ్ళ తాతయ్య గారి కాలం నుంచి ఉంది. వాళ్ళ నాన్నగారు వెంకటరత్నం గారు, వెంకటరత్నం గారు పేరు అలియాస్ బాబాలు. సో ఆ బాబాలు పేరుతోనే ఇప్పటికీ ఈ కాఫీ హోటల్ అయితే రన్ అవుతుందన్నమాట. సో అంటే ఈ గ్రామ దేవత అయినటువంటి ఇక్కడ పక్కనే కేపెదపూడి రావులమ్మ తల్లి ఫేమస్ దేవత. సో ఆ దేవత పేరు కూడా అంటే రావులమ్మ తల్లి BABALU COFFEE HOTEL అని పేరు అయితే ఉంటుందన్నమాట. గూగుల్లో కూడా దీని Location అయితే రిజిస్టర్ అయి ఉంది. సో ఎవరికైనా ఈ అడ్రస్ కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే అడ్రస్ కూడా Gangalakurru వస్తే BABALU COFFEE HOTEL ఎక్కడైనా అడిగితే ఎవరైనా చెప్తారు. అంబాజీపేటకి 4 కిలోమీటర్ అంటే 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే పుల్లేటికూరుకి కూడా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అమలాపురానికి అయితే 7 నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఈ Gangalakurru అనే ఒక చిన్న పల్లెటూరు ఉంటుందన్నమాట. ఇక్కడ టిఫిన్స్ ఏంటంటే అన్ని రకాలు ఉంటాయి. అంటే ఇడ్లీ, బజ్జీ, చిట్టిగారె ఇట్లాంటి టైప్ అన్నీ ఉంటాయి. బట్ ఇక్కడ చాలా స్పెషల్ ఏంటి అంటే ఇప్పుడు నా చేతిలో ఉంది కదా ఈ పెసరట్టు ఉప్మా అనమాట. చాలా చిన్న సైజే ఉంటాయి, బట్ చాలా మంచి టేస్టీ ఉంటాయి. అలాగే మినపట్లు కూడా, అంటే ఊతప్పం అంటుంటారు కదా, ఆ మినపట్లు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అన్ని రకాల టిఫిన్స్ చాలా మంచి టేస్ట్ ఉంటాయి. ఇడ్లీ కూడా మంచి కమ్మలు, అంటే కోనసీమలో ఈ కొబ్బరి చెట్లు అవి బాగా ఎక్కువ కదా, కొబ్బరి చెట్ల నుంచి వచ్చిన కమ్మలు, డొలకలు అంటుంటారు. ఆ కట్టెలతోనే ఇక్కడ ఇడ్లీ కానీ, పెసరట్టు కానీ, లేకపోతే ఈ మినపట్లు కానీ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. మిగతా పూరి కానీ, కొంచెం బజ్జీ కానీ ఇవన్నీ గ్యాస్ స్టవ్ మీద అయితే రెడీ చేస్తారు. కొంచెం ఫాస్ట్గా చేయాలి కాబట్టి తెల్లవారుజాము 3 గంటల నుంచి ఈ కాఫీ హోటల్ ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా ఈ కాఫీ హోటల్ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. చట్నీలు కూడా ఎక్కువే ఉండవు, సింగిల్ చట్నీ ఒకటి ఉంటుంది, ఇంకొకటి పూరి కూర, అన్నిటికీ కాంబినేషన్గా ఇచ్చేస్తుంటారు అనమాట. అంటే జనరల్గా ఇలాంటి పల్లెటూరులో శనగ చట్నీ కూడా, అంటే బొంబాయి చట్నీ అంటుంటారు కదా, అది కూడా ఉంటుంది. కానీ బట్ ఇక్కడ మాత్రం ఒక చట్నీ, అంటే టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, కొబ్బరి చట్నీ, ఇట్లా ఏదో ఒక చట్నీ ఉంటూనే పూరీ కూర అయితే మాత్రం రెగ్యులర్గా ఉంటుందన్నమాట. అది అన్ని టిఫిన్స్లోని కూడా సర్వ్ చేస్తారు. ఇక్కడ ఇంకో విషయం గట్టిగా మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే ప్రైస్. రేట్ అయితే మాత్రం డెడ్ చీప్ అనమాట. అంటే 5 రూపాయల నుంచి ఇక్కడ టిఫిన్ అవైలబుల్గా ఉంటుంది మనకి. 5 రూపాయలకే పెసరట్టు ఉంటుంది, 5 రూపాయలకే మినపట్టు ఉంటుంది. అందులో కొంచెం ఉప్మా వేస్తే 10 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అంతకు మించి రేట్లు అయితే ఉండవు అనమాట. అంటే కొంచెం చిన్న సైజు ఉంటాయి కాబట్టి ఎక్కువ తినాలనుకుంటే మహా అయితే గట్టిగా తింటే ఓ 30 రూపాయలు 40 రూపాయలకి మించి అయితే ఇక్కడ అవ్వదనమాట. టీ అయితే 5 రూపాయలేనట. అమ్మ చెప్పానమ్మా టీ కోసం, ఆవిడ గట్టిగా చెప్పమని చెప్పారు, అందుకోసం చెప్తున్నాను అనమాట. టీ 5 రూపాయలు, టిఫిన్ 5 రూపాయలు, అట్లాగే గట్టిగా తింటే 30 నుంచి 40 రూపాయలకి మించి అయితే అవ్వదనమాట. ఈ కోనసీమలో గంగలకుర్రులో ఉన్నటువంటి ఈ ట్రెడిషనల్ కాఫీ హోటల్లో టిఫిన్ పెసరట్టు దాంతో కాంబినేషన్ అదిరిపోయే ఉప్మా అనమాట. మంచి తాలింపులు వేసిన ఉప్మా. పెసరట్టులో కూడా పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా వేశారు. కొంచెం కారం కూడా పూసారనమాట. ఎండుమిర్చి కారం ఉంటుంది కదా అది. చట్నీలు చెప్పాను కదా, ఇది ఒక చట్నీ. ఇదైతే పూరీ కూర, పూరీ కూరతో పాటు అన్నింటిలో సర్వ్ చేస్తారనమాట. చక్కగా అరిటాకేసి ప్లేట్లో ఈ టిఫిన్స్ అయితే సర్వ్ చేస్తారు. బా ఎంత ప్లఫీ ఉంది, చాలా స్మూత్గా ప్లఫీగా. చట్నీ అయితే మనకి గట్టి చట్నీ వేశారు. పక్కా village style flavour upma pesarattu double కమ్మదనం, మంచి కాంబినేషన్ నిజంగా. 10 రూపాయలు అంటే చాలా చాలా రీజనబుల్. అబ్బో చట్నీ అయితే మాత్రం కారం కారంగా అదింది. పూరి కూడా చాలా హైలైట్ ఉంది. పూరిలో ఎలా ఉంటుందో కానీ పెసరట్లో కూడా చాలా చాలా బాగుంది. ఉప్మా చాలా స్పెషల్గా, అంటే చాలా స్మూత్గా, అంటే ఒక టైట్గా కాకుండా ఉప్మా లూజ్గా ఉండి ఆ పెసరట్టు మీద అంతా విస్తరించి చాలా బాగుంది. సూపర్. ఈ అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. అంటే చుట్టూ పచ్చని కొబ్బరి తోటలు, అరటి తోటలు, మధ్యలో ఒక రేకుల షెడ్లో ఈ కాఫీ హోటల్ ఉంటుంది. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ మినపట్టు ట్రై చేద్దాం, ఇంకేదైనా టిఫిన్స్ కూడా ట్రై చేద్దాం. పూరి ఒకటి, అట్లాగే ఒక మినపట్టు ఒకటి వేయించుకొచ్చాను. పూరి కరకరలాడే పూరిలా ఉంది ఇది.
పూరి కూర పెసరట్లో కంటే పూరీలోకే బాగుంది. పూరి అయితే మాత్రం కరకరలాడుతుంది వెరైటీగా. ఇలా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. మినపట్టు, వేడి వేడి మినపట్టు, అది కూడా 5 రూపాయలేనట. మినపట్టు అయితే మాత్రం కొంచెం సైజు కొంచెం పెద్దగానే ఉంది, I mean లావు. బాగున్నాయి అబ్బా, మంచి టిఫిన్స్. సో ఎవరైనా ఇటు అంబాజీపేట, పుల్లేటికుర్రు, అమలాపురం వైపు వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవరు. ఏం పేరు నీ పేరు?
హర్షవర్ధన్.
హర్షవర్ధన. ఏం చదువుతున్నావు?
Sixth class.
6th క్లాసా? టిఫిన్ అంటే ఇష్టం ఇక్కడ నీకు?
మాదే అండి.
మీదేనా? అదే కొన్ని ఇక్కడ టిఫిన్ ఇష్టమేనా? పక్క హోటల్ నుంచి ఏమైనా తెచ్చుకుంటారా మీరు వెళ్ళి?
ఇక్కడ నుంచి.
ఎక్కడి నుంచేనా? పొద్దున రోజు నిజం చెప్పారు,
ఒక్కొక్కసారి ఇంటికాడ వేసుకుంటాం, ఒక్కొక్కసారి ఇక్కడికి వచ్చి.
బయట నుంచి తెచ్చుకోరా? అబ్బే, నీ పేరేం పేర్రా?
బాలు.
బాలు. ఏ బాల్? క్రికెట్ బాలా, ఫుట్బాలా, వాలీబాలా? మరి ఏ బాల్ రా? టిఫిన్ తింటావా? ఇప్పుడు తింటావా? ఏ బ్రష్ చేసుకోలేదా?
బ్రష్ చేస్తాను.
అయ్యో, బ్రష్ చేసుకోకుండా వచ్చాడు అంటాడు. మరి బ్రష్ చేసుకోకుండా ఎందుకు వచ్చావు హోటల్కి?
మా అన్నయ్య కూడా తీసుకోలేదు.
నేను ఆడు కూడా చేసుకోలేదా? అయ్యా, నువ్వు ఒక్కడవే నింద పడకూడదని నీ మీద కూడా వేస్తాడు దెబ్బ. బాగుంది అయితే. సరే బాలు, సరే నీ పేరేంటన్నా?
హర్షవర్ధన్.
హర్షవర్ధన్. పేరు బాగుంది రాయ్. స్కూల్కి వెళ్తున్నారా? సెలవులు ఇచ్చేసారా?
సెలవులు ఇచ్చారు.
సెలవులు ఇచ్చారా? ఓవరాల్గా ఈ అంబాజీపేట మండలం గంగలకుర్రులో ఉన్నటువంటి ఈ Babalu Coffee Hotel లో అన్ని రకాల టిఫిన్స్ కూడా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. ఈ మంచి కారం చట్నీతో, కమ్మటి పూరి కూరతో ఈ టిఫిన్స్ లాగించేసిన తర్వాత మంచి టీ ఒకటి వేసుకుంటే ఇక్కడ అదిరిపోద్ది అనమాట. ఆ టీ కూడా ఆ కట్టెల పొయ్యి మీదే దాన్ని ఆ పాలను బాగా మరిగించి మరిగించి టీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆ టీ కూడా పక్కా విలేజ్ ట్రెడిషనల్ టేస్ట్ ఉండే టీ అనమాట. సో ఆ టీ తాగి ఇక్కడితో ఈ వీడియో అయితే ముగించబోతున్నాను. ఇది గంగలకుర్రులో ఉన్నటువంటి Babalu Coffee Hotel కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.